కర్ణుడి లోపల మండుతున్న తపన రోజురోజుకు పెరుగుతుంది. అది బయటకు కనిపించదు. అతను ఎవరితోనూ గొడవ పడలేదు, ఎవరికీ తన బాధ చెప్పలేదు. కానీ ప్రతిరోజు సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు అతని గుండెల్లో ఒక ప్రశ్న మిగిలిపోతుంది. నా ప్రతిభను ఈ ప్రపంచం ఎప్పుడు చూస్తుంది? అతను విల్లు పట్టాడు. గురువు లేకుండా, మార్గదర్శకం లేకుండా అడవుల్లో, ఖాళీ ప్రదేశాల్లో ఒంటరిగా సాధన మొదలుపెట్టాడు. అతని చేతుల్లో విల్లు సహజంగా మిడిపోయింది. బాణం వదిలిన ప్రతిసారి అతనికి ఒక అనుభూతి కలిగింది. ఇది నేను ఎప్పుడో నేర్చుకున్నట్టుంది. అతనికి తెలియదు, కానీ అతని రక్తంలోనే యుద్ధం ఉంది అని. అయితే ప్రతిభ ఉన్న చోట అడ్డంకులు తప్పవు. గురుకుల ద్వారాలు అతనికి తెరవబడలేదు. కారణం ఒక్కటే, పుట్టుక. అతను ఎంత గొప్పగా బాణం సంధించినా అతని ముందు నిలిచింది ఒక మాటే, రథసారథి కుమారుడు. ఆ మాట అతని చెవుల్లో కాదు, ఆత్మలో మోగింది. ఆ రోజు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన ప్రతిభను గుర్తించే గురువు కోసం ఎక్కడికైనా వెళ్ళాలని. అలా అడవుల్లో ప్రయాణిస్తూ ఒక పేరు అతని చెవున పడింది. పరశురాముడు, క్షత్రియులను ద్వేషించే మహావీరుడు, బ్రాహ్మణులకు మాత్రమే విద్యనిచ్చే గురువు. ఆ పేరు విన్న క్షణమే కర్ణుడికి ఒక ఆశ పుట్టింది. ఆశతో పాటు ఒక భయం కూడా. తాను బ్రాహ్మణుడు కాదని అతనికి తెలుసు. కానీ విధి కొన్నిసార్లు మనల్ని సత్యం నుంచి మళ్లిస్తుంది. కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. తన పుట్టుకను చెప్పలేదు, తన తపనను మాత్రమే చూపించాడు. పరశురాముడు అతని చేతుల్లోని బాణాన్ని చూశాడు. ఆ చూపులో ఆశ్చర్యం ఉంది. ఈ శిష్యుడు వేరే అని అతనికి అర్థమైంది. శిక్షణ మొదలైంది. కర్ణుడు తన జీవితంలో మొదటిసారి ఒక గురువు దగ్గర నిలబడ్డాడు. ఆ గురువు మాటల్లో కఠినత ఉంది, కానీ ఆ కఠినత వెనక నిజమైన విద్య ఉంది. కర్ణుడు ప్రతిరోజు తన శరీరాన్ని, మనసును, అహంకారాన్ని త్యాగం చేశాడు. అతను ప్రశ్నలు అడగలేదు, సందేహాలు చూపలేదు. అతను కేవలం నేర్చుకున్నాడు. రోజులు నెలలుగా మారాయి, నెలలు సంవత్సరాలుగా మారాయి. కర్ణుడు పరశురాముడి అత్యంత ప్రతిభావంతమైన శిష్యుడిగా మారాడు. అతని చేతుల్లో అస్త్రాలు నర్తించాయి. గురువుకే గర్వంగా అనిపించే శిష్యుడయ్యాడు. కానీ ఈ విజయాలన్నీ ఒక అబద్ధం మీద నిలబడ్డాయి. ఆ అబద్ధం ఒకరోజు బయటపడింది. ఒక సాయంత్రం అలసిపోయిన పరశురాముడు కర్ణుడి ఒడిలో తల పెట్టుకుని నిద్రపోయాడు. ఆ సమయంలో ఒక పురుగు కర్ణుడి తొడను కరిచింది. రక్తం ప్రవహించింది. భయం లేదు, నొప్పి ఉంది. కానీ కర్ణుడు కదలలేదు. గురువుకి నిద్రభంగం కాకూడదని అతను నిశ్శబ్దంగా భరించాడు. పరశురాముడు లేచి చూశాడు. రక్తం, అంత రక్తాన్ని భరించే శక్తి ఒక బ్రాహ్మణుడికి ఉండదని అతనికి తెలుసు. అతని చూపు మారింది. ప్రశ్న వచ్చింది, సమాధానం వచ్చింది, అబద్ధం బయటపడింది. ఆ క్షణంలో పరశురాముడి కోపం అగ్నిలా మారింది. శిష్యుడి ప్రతిభను చూసి గర్వపడ్డ గురువు ఇప్పుడు మోసపోయిన మనిషిగా మారాడు. కోపంతో అతను ఒక శాపం ఇచ్చాడు. నీకు అత్యవసర సమయంలో ఈ అస్త్రాల జ్ఞానం నీకు గుర్తుకు రాదు అని. ఆ శాపం కర్ణుడి మీద పడింది. కానీ ఆ క్షణంలో కర్ణుడు ఏడవలేదు, వేడుకోలేదు. అతను తల వంచాడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఈ శాపానికి కారణం అతని పుట్టుక కాదు, అతని పరిస్థితి అని. ఆ రోజు కర్ణుడు మరోసారి అర్థం చేసుకున్నాడు. తన జీవితంలో ప్రతి ద్వారం తాత్కాలికంగా తెరుచుకుంటుంది, కానీ చివరకు మూసుకుపోతుంది. అతను వెళ్ళిపోయాడు, గురువుని కోల్పోయాడు, ఆశను మాత్రం కోల్పోలేదు. అడవిలో ఒంటరిగా నిలబడి అతను ఆకాశాన్ని చూశాడు. సూర్యుడు మండుతున్నాడు. ఆ సూర్యుడిలో అతనికి తన తండ్రి కనిపించలేదు, కానీ తన విధి కనిపించింది. ఈ ప్రపంచం తనని ఎన్నిసార్లు కింద పడేసినా తాను మళ్ళీ లేచి వాడనని అతను తెలుసుకున్నాడు. ఇక్కడితో కర్ణుడి కథ ముగియలేదు. ఇక్కడే మరో అధ్యాయం మొదలైంది. అంగదేశం, దుర్యోధనుడు, రాజ్యం, యుద్ధం, ఇవన్నీ ఇంకా ముందున్నాయి.
కానీ ఈ క్షణంలో కర్ణుడు ఒక్కడే. శాపంతో, తపనతో, తలవంచని ఆత్మతో విధి అతనిని ఇంకా పరీక్షించబోతుంది. అది Part 4లో కలుద్దాం. ఈ కథ మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని పురాణ కథల గురించి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తాయి. అంతవరకు సెలవు. Signing off. Bye bye.